Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడు ఈ సీజన్ అంటే ఏ సీజన్లో అయినా కూడా ఇప్పుడు ఉసిరికాయలు వస్తున్నాయండి. ఎక్కువగా మనకి కార్తీక మాసం ఈ చలికాలంలో వస్తాయి కదా పెద్ద ఉసిరికాయలు, పచ్చడి పెట్టుకుందాం కదా. ఈసారి చక్కగా మనం పులిహోర తయారు చేసుకుని టేస్ట్ చూద్దామండి. ముందుగా నేను చక్కగా ఇట్లా ఉసిరికాయలు ఊరి నుంచి వచ్చేటప్పుడు పాప కోసం తీసుకొచ్చానండి పచ్చడి పెడదామని. కొద్దిగా ఈ దసరాల్లో పులిహోర చేస్తే బాగుంటుంది, మీరు కూడా తయారు చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ చూసారా ఉసిరికాయలు, నేను ఒక 25 ఉసిరికాయలు తీసుకున్నాను. ఒక పావు కేజీ బియ్యం వండానండి. అంటే మనం ఉసిరికాయలు కొంచెం ఎక్కువ ఉడకబెట్టుకుంటే పులుపు చాలకపోయినా మనం యాడ్ చేసుకోవచ్చండి. తక్కువ ఉంటే మళ్ళీ పులుపు చాలదు కదా, అందుకని 4 కాయలు ఎక్కువే మనం ఉడకబెట్టుకోవాలి. అలాగే ముందుగా అన్నం వండేసేసుకున్నాను. ఉసిరికాయలు కూడా 2-3 విజిల్స్ రానిచ్చేసాను. అంటే కాయలు మునిగేంత వరకు నీళ్లు పోసేసాను. నీళ్లు పోసేసి చక్కగా ఉడికించేసాను. చూడండి, ఉడికిన ఉసిరికాయలు ఇట్లాగా రెడీ అయినాయి, చక్కగా మెత్తగా అయిపోయినాయండి. ఈ నీళ్లు కూడా మనం పారపోయకూడదండి. ఇవి మనం చక్కగా చారులాగా అంటే రసంలాగా కూడా వీటిని పెట్టుకోవచ్చు. అది కూడా నేను వీడియో చేసి చూపిస్తానండి తర్వాత. ముందుగా మనం ఈ ఉసిరికాయలు ఉడికినాయి కదా, ఇవన్నీ కూడా స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి వేడిగా ఉన్నాయండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం వీటిని గింజలు తీసేసుకుందాము. అలాగే అన్నం కూడా నేను మిక్సింగ్ బౌల్లోకి పెట్టేసుకున్నాను. ఇట్లా పొడి పొడిగా మనం వండుకుంటే బాగుంటుంది పులిహోర కదా. నేను కుక్కర్లో అన్నం వండేసాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లోంచి గింజలు తీసేద్దామండి. గింజలన్నీ తీసేసి ఒక పళ్ళెల్లో వేసేసి వీటిని మెదిపేసుకుందామండి. ఇట్లా మెత్తగా చేసేసుకుంటే చాలండి, ఇది మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలాగ చక్కగా మెత్తగా మెదిపేసేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఈ ఉసిరికాయలన్నీ కూడా మనం పళ్ళెల్లో వేసేసి మెదిపేసుకుందామండి, గింజలు తీసేసి. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు ఎక్కువగా వస్తాయండి. ఇప్పుడు ఈ నీళ్లు పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఈ నీళ్లు కొంచెం ఉడికినటువంటి ఉసిరికాయలు పేస్టు మనం చారు పెట్టుకోవడానికి పనికొస్తాయండి. నీళ్లు నేను పక్కన పెట్టేసాను. ఇప్పుడు కాయల్లోంచి గింజలన్నీ కూడా తీసేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, ఉడికినాయి కదా చూడండి. కొంచెం కాయలు ఈ ఉడికించిన నీళ్లు పక్కన పెట్టేసేసుకుందాం. దీంతో చారు వీడియో చేసి మీకు పెడతానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా గింజలు తీసేసాం కదా, దీన్ని మనం చక్కగా మెత్తగా పేస్ట్ లాగా మెదిపేసేసుకుందామండి. ఎక్కడ పలుకనేది లేకుండా మెత్తగా ఇట్లాగా ముద్దలాగా చేసేసుకుందాము. అన్నం వండుకున్నాము, అట్లాగే ఉసిరికాయలన్నీ కూడా ఇట్లాగా మెత్తగా మెదిపేసేసుకుంటున్నాము. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు, చాలా ఆరోగ్యం కూడానండి. అంటే ఉసిరికాయ అంటేనే సి విటమిన్ కదండి, పులుపు సమృద్ధిగా ఉంటుంది సి విటమిన్ ఇందులో.
చింతపండు కన్నా కూడా ఆరోగ్యం అండి. ముందుగా మనం ఒక బాండీ వేడి చేసుకున్న అందులో నేను చిన్న గరిటెతోటి 3 గరిటెలు, మనం పులిహోరకి నూనె వేసుకుంటాం కదండి, అంటే తిరగమాత గింజలు అన్నీ వేగాలి కదా, అందుకోసం ఇట్లాగా నూనె వేసుకున్నాను. ఈ నూనె కూడా మనం వేరుశనగ నూనెతో చేసుకుంటే పులిహోర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా సరేనండి, పులిహోరకు కానీ పచ్చళ్ళకు కానీ వేరుశనగ నూనె చాలా రుచిగా ఉంటుంది. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు తీసుకున్నానండి. ఆవాలు వేసేసి తర్వాత జీలకర్ర కూడా దీనికి మనం యాడ్ చేసేసుకుందాము. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత, అంటే చిటపట స్టార్ట్ అయిన తర్వాత పప్పులు వేసుకుందాం. ముందే పప్పులు అనేవి వేసేసుకుంటే మాడిపోతాయండి. పప్పులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా, నల్లగా మాడిపోతే పులిహోరలో బాగోదండి. ఇప్పుడు వేరుశనగ పప్పులు కూడా వేసేసుకున్నాం. శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ పప్పులు, అలాగే ఎండుమిరపకాయ కూడా వేసేసుకుందాము. వేసేసుకొని వీటిని బాగా వేగనిద్దామండి. అంటే నల్లగా చేయొద్దండి ఎప్పుడైనా తిరగమాత గింజలు, చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మాత్రమే తిరగమాత పెట్టేసుకుంటే బాగుంటుంది. జాగ్రత్తగా ఇది లో ఫ్లేమ్లో వేయించేసేసుకొని ఇప్పుడు ఇంగు కూడా వేసేసుకుందామండి. అన్నము చల్లారిపోయింది. పసుపు అన్నం పైన వేసేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని రెడీ చేసుకుందామండి. ఈ పులిహోరకి ఇంగువ, ఈ కరివేపాకు ఇవేనండి మంచి సువాసననిచ్చేవి. చూడండి, పప్పులు చక్కగా ఇట్లా దోరగా వేగిన తర్వాత ఇంగు అనేది వేసుకుందాము. అన్నీ బాగా కలుపుకుంటూ, ఎక్కడ అంటే మనం వదిలేసామంటే ఒకవైపే వేగుతాయి, మాడిపోతాయి అండి. చక్కగా కలుపుకుంటూ పప్పులన్నీ కూడా వేయించుకొని ఇంగువ అనేది వేసుకుందాం. కొద్దిగా ఇంగువ ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. దగ్గర దగ్గర నేను ఒక చెంచాన్నర దాకా ఇంగువ వేసానండి. చాలా రుచిగా ఉంటుంది, వాసన మంచి బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ కట్ చేసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు కూడా ఇందులో వేసేసాను. మిరపకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఈ తిరగమాత అంతా కూడా మనం అన్నం మీద వేసేద్దామండి. ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైనటువంటి, అంటే సి విటమిన్ సమృద్ధిగా ఉన్నటువంటి ఉసిరికాయ పులిహోర అండి. ఇప్పుడు ఈ దసరా నవరాత్రులు నడుస్తున్నాయి కదా, మనం ఒకరోజు ఇలాగ అమ్మవారికి చేసి పెట్టుకుంటే, అంటే ఈ సీజన్లో ఉసిరికాయలు వస్తున్నాయి కదా, వెరైటీగా చక్కట్లా ఇటు పులిహోర హెల్తీగా చేసుకుంటే మంచిదని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఒకరోజు నైవేద్యంగా అమ్మవారికి మనం ఈ పులిహోర పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పసుపు కరివేపాకు వేసుకున్నటువంటి అన్నం ఉంది కదా, చల్లారి పెట్టుకున్నాము. ఆ అన్నం మీద ఈ తిరగమాత వేసేసుకోవాలి. వేసేసుకొని అలాగే ఉసిరికాయ పేస్ట్ అనేది కూడా దీనిపైన వేసుకుందాము.
ఈ వేడికి కొంచెం మనకి ఇది బాగా కలుస్తుందండి. అంటే నూనెతో వేగినాయి కదా పప్పులన్నీ కూడా, ఇలా ముద్దగా వేయటం వల్ల మనకి కలుపుకునేటప్పుడు చక్కగా విరవిరలాడుతుందండి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసి తిరగమాత పైన కూడా మనం ఈ ఉసిరికాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తిరగమాతలు కూడా వేసేసి, అంటే పొయ్యి ఆపిన తర్వాత మనం కింద పెట్టేసుకుని ఉసిరికాయ ముద్ద మనం తిరగమాతలు కూడా వేసేసుకోవచ్చు అండి. నేను డైరెక్ట్గా ఇట్లా వేసేసి తిరగమాత మీద కలుపుతున్నాను. ఎలా అయినా చేయొచ్చండి. మొత్తం బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందాం, ఎక్కడ మనకి ముద్దలు లేకుండా. అంటే ఉసిరికాయ పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది మనం వేసుకోవాలి. దీనిపైన వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా, అంటే ఉసిరికాయ పేస్టు అలాగే ఉప్పు బాగా కలిసేటట్టుగా ఇదంతా కూడా కలిపేసేసుకుందామండి. ఎంతో ఈజీగా ఇది తయారు చేసేసుకోవచ్చు అండి. రకరకాల పులిహోరలు మనం తయారు చేసుకున్నాం కదా, అలాగే ఈ ఉసిరికాయ పులిహోర కూడా మీరు కూడా తయారు చేసి టేస్ట్ చూడండి. ఈ నవరాత్రుల్లో చేసుకుంటే మంచిది కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పులిహోర రెడీ అయిపోయింది చూడండి. ఈ సీజన్లో మాత్రమే మనకి ఉసిరికాయలు ఎక్కువగా వస్తాయండి. ఒకసారి ఇలా పులిహోర తయారు చేసుకొని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తయారు చేసి ఒకసారి టేస్ట్ చూడండి. ఎంతో ఈజీగా ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. కలర్ఫుల్గా ఉంది కదా పులిహోర, అలాగే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అంటే మనకి సి విటమిన్ సమృద్ధిగా లభించేటటువంటి ఉసిరికాయలతో తయారు చేసినటువంటి పులిహోర రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you.